యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక పెళ్లికి పిలువబడ్డారు, ఒక వివాహానికి పిలువబడ్డారు.
వచనంలో వివాహానికి పిలువబడ్డారు.
యేసుక్రీస్తు ప్రభువారితో పాటుగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు కూడా వివాహానికి పిలువబడ్డారు, పెళ్లికి పిలువబడ్డారని మనం నేర్చుకున్నాం.
యేసుక్రీస్తు శిష్యులు కూడా వివాహానికి పిలువబడ్డారు.
అయితే యేసు ప్రభువారు ఆ పెళ్లికి పిలువబడడానికి, ఆ వివాహానికి పిలువబడడానికి మన ఆత్మీయ జీవితానికి సంబంధం ఏమిటనేటువంటి విషయంలో ఆ పెండ్లి కుమారుడు, ఆ పెండ్లి ప్రధాని, ఆ యజమానుడు లేదా పెండ్లి కుటుంబము ఏ విధముగా అయితే యేసు ప్రభు వారిని ఆ వివాహానికి ఆహ్వానించుకున్నారో
అయితే యేసు ప్రభు వారు పిలువబడడానికి, వివాహానికి పిలువబడ్డానికి మన ఆ పెండ్లి కుమారుడు, ప్రధాని, యజమానుడు లేదా కుటుంబము వారిని ఉన్నారో,
అలాగే దేవుని పిల్లలారా, మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని మన జీవితంలోనికి ఆహ్వానించుకోవాలి, మన బ్రతుకులోనికి ఆహ్వానించుకోవాలి, మన హృదయంలోనికి ఆహ్వానించుకోవాలి అనేటువంటి సంగతిని మనం అందరము కూడా మొదటి రోజు పాఠంలో నేర్చుకున్నాం.
అలాగే ఆహ్వానించుకోవాలి, ఆహ్వానించుకోవాలి,
ఒకవేళ ఎవరైనా సరే ఆ వాక్యం వినలేనట్లయితే మరి యూట్యూబ్లో అందుబాటులో ఉంది.
వినలేనట్లయితే
మొదటి రోజు కూడికలో దేవుణ్ణి మనం ఎలా ఆహ్వానించుకోవాలి, ఆ కానా అనేటువంటి ఆ ఊరిలో జరిగే పెండ్లికి ఏ విధముగా దేవుడు ఆహ్వానించబడ్డాడు, మనము మన జీవితంలోనికి దేవుని ఎలా ఆహ్వానించుకోవాలి, మన హృదయంలోనికి దేవుని ఎలా ఆహ్వానించుకోవాలి అనేటువంటి సంగతులు ఆ మొదటి వీడియోలో మొదటి రోజులో మీకు అందుబాటులో ఉన్నాయి.
కూడికలో ఆహ్వానించుకోవాలి. ఆహ్వానించబడ్డాడు, ఆహ్వానించుకోవాలి.
ఒకవేళ ఎవరైనా చూడలేనట్లయితే చూడండి ఆ వీడియోని.
చూడండి.
ఇక రెండవ రోజున మనము అదే యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో రెండవ వచనం నుంచి ఏ దైవ పాఠాన్ని మనం నేర్చుకున్నామంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని పిలుచుకోవడమే కాదు కానీ, మన జీవితంలోనికి ఆహ్వానించుకోవడమే కాదు కానీ, మన బ్రతుకులోనికి ఆహ్వానించుకోవడమే కాదు కానీ, యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి మనకున్న లోటు కోసము కానీ, సమస్య కోసము కానీ, ఇబ్బంది కోసము కానీ చెప్పుకోవాలి అనేటువంటి మాటను మనం రెండవ రోజుగా రెండవ వచనం నుంచి మనం నేర్చుకున్నాం.
ఇక రోజున మనము అదే అధ్యాయంలో రెండవ వచనం దైవ పాఠాన్ని అంటే, యేసుక్రీస్తు వారిని కాదు కానీ, కాదు కానీ, కాదు కానీ యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానించినప్పుడు యేసుక్రీస్తు వారికి లోటు కోసం, సమస్య కోసం కానీ, ఇబ్బంది కోసం కానీ చెప్పుకోవాలి. మాటను మనం
యేసు ప్రభు గారికి యేసు తల్లి అయినటువంటి మరియ ఏ విధముగా అయితే తన సమస్యను చెప్పిందో, తన ఇబ్బందిని చెప్పిందో, తనకున్నటువంటి లోటును చెప్పిందో, అక్కడ జరిగిన ఆ పెళ్లిలో కనబడే లోటు, ప్రమాదం, ఆ పెండ్లి యొక్క యజమానికి వచ్చే నిందల కోసము, అవమానాల కోసము, ఆ పెండ్లిలో ఎదుర్కొంటున్న సమస్య కోసం ఏ విధముగా అయితే యేసు ప్రభుతో చెప్పుకుందో, అలాగే మనము కూడా మన సమస్యలను, మన లోటును, మన పొరపాట్లను, మన వ్యక్తిగత సమస్యలను, ఆర్థికపరమైన సంగతులను, ఎటువంటి ప్రాబ్లం అన్నా దేవునితో షేర్ చేసుకోవాలి, దేవునికి చెప్పుకోవాలి అనేటువంటి విషయాన్ని మనము నేర్చుకున్నాం.
ఏ విధమైన సమస్య చెప్పిందో, తన ఇబ్బందిని చెప్పిందో, లోటు, ప్రమాదం, నిందల, అవమానాల కోసం అలాగే మనము కూడా సమస్యలు, పొరపాట్లు, ప్రాబ్లం ఉన్న విషయాన్ని మనం దేని పిల్లారా గమనించండి.
దేవుని పిల్లారా గమనించండి, మరి
మరి
ఈరోజు ఈ మూడవ రోజు
ఈరోజు ఈ మూడవ రోజు
ఈ మూడవ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడాలని ఆశపడుతున్నాడు?
ఈ మూడవ రోజు
ఏ వాక్య సందేశాన్ని మనకు అందించాలని ఆశపడుతున్నాడు? ఏమి మనతో చెప్పాలని ఆశపడుతున్నాడు? ఏ మాటలు మనకు బోధించాలని ఆశపడుతున్నాడు అంటే చూద్దాం, వాక్యంలోకి వెళ్దాము. నాలుగో వచనంలోకి వెళ్తూ ఉన్నాం దేవుని పిల్లారా. నాలుగో వచనంలో ఏముందంటే, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకను రాలేదనెను.
అమ్మా, ఏమి పని లేదనెను.
ఈ వచనము ద్వారా, ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? ఏమి దేవుడు మనతో చెప్పాలని ఆశపడుతున్నాడు? ఏమి బోధించాలని ఆశపడుతున్నాడు?
ఆశపడుతున్నాడు,
ఏమి మనకు అందించాలని ఆశపడుతున్నాడు అంటే, దేవుని పిల్లారా చూడండి, ఇక్కడ ఒక మాట కనబడుతుంది.
అంటే చూడండి,
ఏంటి అంటే, నా సమయము ఇంకనూ రాలేదు.
సమయము రాలేదు.
ఎప్పుడైతే యేసు ప్రభువారిని ఆ ప్రాంతానికి పిలిచారో వచ్చారు.
ఆ ప్రాంతానికి పిలిచారో వచ్చారు.
ఎప్పుడైతే తల్లి అయిన మరియ అక్కడ ఉన్న సమస్యను చెప్పారో విన్నారు, వచ్చారు.
చెప్పారో విన్నారు, వచ్చారు,
మొదటి రోజు మనం నేర్చుకున్నాం, వచ్చారు, పిలవగానే వచ్చారు.
అనే వచ్చారు.
రెండవ రోజు మనం నేర్చుకున్నాము, చెప్పింది విన్నారు.
చెప్పింది
ఏ సమస్య చెప్పారో, ఏ లోటు కోసం చెప్పారో, ఏ అవసరం కోసం చెప్పారో అది విన్నారు.
చెప్పారో, ఏ లోటు కోసం చెప్పారో, ఏ అవసరం చెప్పారో అది
మరి ఈ మూడవ రోజు ఏంటంటే, విన్న ఆయన సమాధానం ఇంకా ఇవ్వలేదు.
మూడవ రోజు ఏంటంటే ఆయన ఇంకా ఇవ్వలేదు.
ఇవ్వకపోగా ఆయన అనేటువంటి మాట ఏంటంటే, వాళ్ళ అమ్మగారు కంగారు పడిపోతున్నారు, ప్రభువా ద్రాక్షరసం అయిపోయింది, మీకు కూడా తాగడానికి లేదు, ఇక్కడ ఏదో ఒక మేలు చెయ్యి, నువ్వే ఆదుకో, నువ్వే ఆదుకో, ఆపదలో ఉన్నారు అని తెలియని మరి ఆయనకు చెప్పారు.
అంటే మేలు చెయ్యి ఉన్నారు అని
చెప్పిన తర్వాత ఆయన అంటున్న ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా?
చెప్పిన తర్వాత తెలుసా,
అమ్మా, నా సమయం ఇంకనూ రాలేదు. దేవుని పిల్లలారా,
పిల్లలారా,
మన జీవితంలోనికి కూడా మొదటి రోజు మాట్లాడుకున్నట్లుగా దేవుని ఆహ్వానిస్తాం. Yes, we welcomes our God into our life, into the our heart.
our life, our heart, హృదయంలోనికి,
మన హృదయంలోనికి, మన జీవితంలోనికి, మన బ్రతుకులోనికి యేసు ప్రభువుని ఆహ్వానిస్తాం.
బ్రతుకులోనికి
మంచిదే, మీరందరూ ఆహ్వానించారు.
మీరందరూ ఆహ్వానించారు.
When you are baptized, when you spend your time with God, when you are going to give priority to, priority to the God, when you are giving your money, your time to the God, yes, దేవుని మీరు పిలిచారు నీ మనసులోనికి, నీ బ్రతుకులోనికి, మీ జీవితంలోనికి యేసు ప్రభు వారిని మీరు పిలిచారు.
When you are baptized, with God, to the God, when you are your to the God, మనసులో, బ్రతుకులోనికి
మంచిదే దేవుని పిల్లారా.
దేవుని
అయితే గమనించండి, యేసు ప్రభు వారిని మన జీవితంలోనికి పిలవడమే కాదు, కానీ
గమనించండి. కాదు కానీ
చెప్పుకున్నారు, దేవుడితో మీరు చెప్పుకున్నారు, మంచిదే.
చెప్పుకున్నారు, మంచిది.
అయితే ఈరోజు మూడవదిగా దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడంటే, దేవునితో మీ సమస్య చెప్పుకున్నారు, దేవునికి మీరు మొర్రపెట్టుకున్నారు, దేవునికి మీ సంగతులు తెలియపరిచారు, మంచిదే.
అయితే మాట్లాడుతున్నాడంటే, దేవునితో మీ సమస్య చెప్పుకున్నారు, దేవునికి మీరు మొరపెట్టుకున్నారు, మంచిది.
అయితే దేవుని పిల్లారా, దీనితో పాటుగా ఏ సమస్య అయితే దేవునితో మీరు చెప్పుకున్నారో ఈ మూడవ రోజు మీరు నేర్చుకోవాల్సిన దైవ పాఠం ఏంటంటే, చెప్పినటువంటి సమస్యకు సమాధానం వచ్చే వరకు మీరు ఎదురు చూడాలి.
దేవుని దీనితో పాటు వచ్చే వరకు మీరు ఎదురు చూడాలి.
Yes, you should wait for the answer from the God.
You should wait answer from the God.
You should wait for results of your prayers.
You should wait results of your prayers.
మీ ప్రార్థనల యొక్క ప్రతిఫలం కొరకు,
ప్రార్థనల యొక్క ప్రతిఫలం కొరకు,
మీ ప్రార్థనల కొరకైన జవాబు కొరకు,
జవాబు కొరకు,
మీ ప్రార్థన కొరకైన ప్రతిఫలం కొరకు మీరు ఎదురు చూడవలసిన వారిగా ఉన్నారు.
ప్రతిఫలం కొరకు
ఇక్కడ మరియ అయినటువంటి ఆ మరియ అయినటువంటి తల్లి అయిన యేసు తల్లి అయిన మరియతో యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు.
మరి అయినటువంటి మరియతో
ఏమనంటే,
అంటే
wait for the right time. అవును, ఏ సమస్య అయితే ఉందో అది నా దగ్గరకు తీసుకొచ్చారు, ఏ లోటు అయితే ఉందో అది నా దగ్గరకు తీసుకొచ్చారు, ఏ ప్రాబ్లం అయితే ఉందో అది నా దగ్గరకు తీసుకొచ్చారు, ఏ పొరపాటు జరిగిందో అది నా దగ్గరకు తీసుకొచ్చారు, ఏ అవసరం ఉందో, ఏ లేమిలో ఉన్నారో, ఏ ఇక్కట్లో ఉన్నారో, ఏ ఇరుకుల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎలాంటి సమస్యలో ఉన్నారో ఆ సమస్యను మీరు నా దగ్గరకు తీసుకొచ్చారు.
అవును, తీసుకొచ్చారు, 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 ఉన్నారో తీసుకొచ్చారు.
ఎస్, ఆ సమస్యను మీరు నా దగ్గరకు తీసుకొచ్చారు.
సమస్య మీరు నా దగ్గర తీసుకొచ్చారు.
ఆ సమస్య నేను విన్నాను.
సమస్య నేను విన్నాను,
అయితే నేను ఒకటి చెప్తున్నాను, విన్న సమస్యకు పరిష్కారం మీకు కావాలా?
చెప్తున్నాను, పరిష్కారం మీకు కావాలా?
అడిగిన ప్రశ్నకు మీకు సమాధానం కావాలా?
సమాధానం కావాలా?
చేసిన ప్రార్థనలకు మీకు ప్రతిఫలం కావాలా?
ప్రతిఫలం కావాలా?
చేసిన పుణ్యములకు మీకు ఆశీర్వాదములు కావాలా?
మీకు ఆశీర్వాదములు కావాలా?
మీరు చేసిన ధర్మకార్యాలకు మేలు మీకు కావాలా?
మేలు మీకు కావాలా?
Then wait for the right time.
Then
Then wait for my turn. Then wait for the my chance. నా ఛాన్స్ కోసం, నా సమాధానం కోసం, నా మేలు కోసం వెయిట్ చేయండి.
ఛాన్స్ కోసం, సమాధానం కోసం, మేలు కోసం
గమనించండి దేవుని పిల్లారా, గమనించండి దేవుని పిల్లారా, దేవుడు చేసే మేలు కోసం మనం ఎదురు చూడవలసిన వారుగా ఉన్నాం.
దేవుని
దేవుడు ఇచ్చేటువంటి సమాధానం కోసం మనం ఎదురు చూడవలసిన వారుగా ఉన్నాం. ఇక్కడ దేవుడు చెప్తుంది అదే, అమ్మా కంగారు పడుతున్నావు ఏంటి మరి?
అమ్మా
కంగారు పడకు తల్లి, వెయిట్ చేయి, ఎదురు చూడు.
ఎదురు
గుర్తుపెట్టుకుని దేవుని పిల్లారా, మనం ఎంత భక్తి పరులమన్నా దేవుడు కార్యం చేసే వరకు ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి,
దేవుడు మేలు చేసే వరకు ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి,
దేవుడు సమాధానం ఇచ్చే వరకు ఎదురు చూడాలి.
ఏ వరకు ఎదురు చూడాలి,
దేవుడు మన మొరలు, మన ప్రార్థనలు, మన కన్నీరు తుడిచే వరకు ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి.
నేను పెద్ద ప్రార్థనా పరురాలండి, ఇరవై నాలుగు గంటలు ప్రార్థనలో ఉంటాను,
బుర్రాలండి, ప్రార్థనలో
ఎక్కువగా దేవునికి కానుకలు ఇస్తూ ఉంటాను, దేవుని సన్నిధిలో ఎక్కువగా గడుపుతూ ఉంటానండి.
కానుకలు ఇస్తూ ఉంటాను, ఉంటాను.
అయినా సరే నా ప్రార్థనలకు వెంటనే సమాధానం రావట్లేదని చెప్పేసి నువ్వు కంగారు పడడానికి వీల్లేదు.
ప్రార్థనలకు
ఎందుకంటే బైబిల్లో వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి, దేవుడు కార్యం చేసే వరకు ఎదురు చూడాలి అని
బైబిల్లో చెయ్యాలి, చూడాలి, చూడాలి అని
ఒక వార్నింగ్, ఒక ప్రకటన మనకు బైబిల్లో చాలా క్లియర్గా ఉంది. దానికి ఎగ్జాంపుల్, నువ్వు ఎంత భక్తిపరుడు అయినా సరే, నువ్వు ఎంత ప్రార్థనాపరుడు అయినా సరే, ఎంతగా దేవునిలో నలిగిపోయిన వాడు అన్నా సరే, నువ్వు దేవుని కొరకు ఎదురు చూడాలి.
భక్తిపరుడు అయినా సరే, వాడు అన్నా సరే
దేవుడు చేసే వరకు, దేవుడు మేలు చేసే వరకు ఎదురు చూడాలి అని ఒక విట్నెస్తో కూడినటువంటి వాక్యము మనం బైబిల్లో కనబడుతుంది.
చూడాలి అని
అదే అబ్రహాము గారి కోసం, సారా కోసం. ఎందుకంటే వాళ్ళు ఎంత భక్తి పరులు మనందరికీ తెలుసు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి,
తండ్రి
అబ్రహాము విశ్వాసులకు తండ్రి, విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము ప్రార్థనలకే, అబ్రహాము అడగ అడిగిన దానికే, అబ్రహాము పెట్టిన మొరకు, సారా పెట్టిన మొరకే గర్భఫలము తెరవబడడానికి ఎన్ని సంవత్సరాలు పెట్టిందో నీకు తెలియదా?
తండ్రి ప్రార్థనలకే దానికే వరకే
ఎంత వయసులో సారా గర్భము ధరించిందో నీకు తెలియదా? ఏ వయసులో అబ్రహాము కుమారుని పొందుకున్నాడో నీకు తెలియదా?
నీకు తెలియదా?
విశ్వాసులు తండ్రికే వంద సంవత్సరములు పెట్టినప్పుడు, ఆ వయసులో ఆయన ప్రతిఫలం పొందుకున్నప్పుడు, ఆ వయసు వచ్చే వరకు ఆయనకు బహుమానము దక్కలేనప్పుడు, ఆయన ఎదురు చూపు ముందు మన ఎదురు చూపు ఎంతండి? ఆయన ఎదురు చూపు ముందు మన ఎదురు చూపు ఎంత? ఆయన ప్రార్థనల ముందు మన ప్రార్థన ఎంత? ఆయన విశ్వాసముల ముందు మన విశ్వాసం ఎంత?
విశ్వాసం ఎంత?
నాకు తెలిసి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అంటే ఎంత విశ్వాసం ఉంచితే ఆ బిరుదు, ఆ పేరు స్వయానా దేవుడి ద్వారా పొందుకుంటాడండి.
పొందుకుంటాడండి.
ఆ బిరుదును పొందుకున్న, ఆ మేలును పొందుకున్న, ఆ వరాన్ని పొందుకున్న, ఆ స్థానాన్ని పొందుకున్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామే అంతలాగే ఎదురు చూసినప్పుడు దేనికోసమో మొరపెట్టో, ఏదో దాని నుండి విడుదల కావాలని మొరపెట్టో ఆయనతో చెప్పుకున్నాం. ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛను, ఆర్థికపరమైన విడుదలను, అప్పుల నుండి విడుదల కావాలని ప్రార్థన చేస్తావు, ఆయన దగ్గర మొరపెట్టుకున్నావు. ఏదో మేలు కలగాలి, నేను గడ్డురాలుగా ఉండిపోయాను, నా గర్భఫలం లేదని ఏదో మొరపెట్టుకున్నావు ఎన్నో సంవత్సరాలుగా.
ఏదో వ్యసనంలో నువ్వు చిక్కుకుపోయావు, ఎడిక్ట్ అయిపోయావు, లేవలేకపోతున్నావు. దానికోసం ఎన్నో రోజులుగా నోరు నెత్తి బాదుకుని మొర్ర పెట్టుకుంటున్నావు దేవునికి.
దేవునికి
అభివృద్ధి కొరకు, ఉద్యోగము కొరకు, రావాల్సిన ధనము కొరకు, కట్టవలసిన ఇంటి కొరకు, సరిచేయబడిన జీవితాల కొరకు, విడిపోయిన కుటుంబాల కొరకు ఎన్నో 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 ప్రార్థనలు చేస్తున్నావు.
అభివృద్ధి కొరకు, ఉద్యోగము కొరకు, ధనము కొరకు, కట్టవలసిన ఇంటి కొరకు, జీవితాల కొరకు, ప్రార్థనలు చేస్తున్నావు.
విశ్వాసులకు తండ్రి అయిన వాడికి వంద సంవత్సరములు వచ్చే వరకు దికానా లేదు, దిక్కు లేదు.
వాడికి లేదు,
ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు, ఆయన సహనము కలిగి ఉన్నాడు.
ఓర్పు కలిగి ఉన్నాడు, సహనము కలిగి ఉన్నాడు.
ఆ సహనముతో, ఆ ఓర్పుతో దేవుని కొరకు ఎదురు చూశాడు కాబట్టి శ్రేష్టమైనటువంటి కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు.
కాబట్టి
ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరుడా, సహోదరి,
సహోదరు
విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కలిగినటువంటి సహనము, ఓర్పు, దేవుడి దగ్గర దేవుడి దగ్గర పెట్టిన మొరలకు తిరిగి సమాధానము కొరకు కనిపెట్టేటువంటి సహనము, ఓర్పు నువ్వు కలిగి ఉండాలి.
సహనం, ఓర్పు, మొరలకు సమాధానము కలిగి
ఇక్కడ అంటాడు,
ఇక్కడ అంటాడు,
నీ సమయములో కాదు నేను చేసేది, నా సమయం రావాలి.
నా సమయం
మనం దేవుని సమయం కోసం ఎదురు చూడాలి, దేవుని మేలు కోసం ఎదురు చూడాలి.
కోసం ఎదురు చూడాలి, మేలు కోసం ఎదురు చూడాలి,
దేవుడి సమయం వచ్చే వరకు మనం ఎదురు చూడాలి. దేవుని పిల్లారా, మన సమయంలో జరిగిపోవాలని మనం కోరుకోవడం కాదు, కానీ దేవుడి సమయం కోసం మనం ఎదురు చూడాలి.
దేవుని
దేవుడి సమయం రావాలని మనం కోరుకోవాలి. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వీడియో ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా?
గమనించండి. ఈరోజు ఏంటో తెలుసా?
ఆ కానా వివాహములో పిలుచుకోవడం చేశారు.
వివాహంలో
మనము మన జీవితంలోనికి యేసు ప్రభువుని పిలుచుకుంటున్నాం. ఆ కనాను వివాహములో వచ్చిన సమస్యను, లోటు కోసం యేసు ప్రభు కొరకు చెప్పారు. అలాగే మనం కూడా మన సమస్యల కోసం, మన లోటుల కోసం యేసు ప్రభుతో చెప్పుకుంటున్నాం. అయితే ఇంకొకటి ఉంది ఏంటంటే, మూడవ మాటగా ఈ మూడవ రోజు చెప్తున్నాను,
మూడవ మాట మూడవ రోజు చెప్తున్నాను,
ఎదురు చూడవలసిన బాధ్యత, ఓర్పు కలిగి ఉండవలసిన బాధ్యత.
చూడవలసిన బాధ్యత, బాధ్యత
ఎన్నాళ్ళైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని రోజులన్నా, ఎన్ని నెలలన్నా, ఎన్ని వారాలన్నా, ఎన్ని సంవత్సరాలన్నా ఎదురు చూడవలసిన బాధ్యత విశ్వాసము విశ్వాసిగా నీకుంది.
అవసరాలన్నా ఎదురు చూడవలసిన
You must wait for the miracles of the God.
Wait for the miracles of God.
Don't ask to do in your time, let him do in his time.
Don't to do time, him do in his time.
నీ కార్యములో నీ సమయంలో జరగాలని కోరుకోకు, ఆయన సమయంలో జరగాలని కోరుకో.
కార్యములో సమయంలో జరగాలని ఆయన సమయం.
ఎందుకో చెప్పునా, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక చిన్న ఉపమానము పిల్లల ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన సమయం కోసం ఎదురు చూస్తే ఎలాంటి కార్యాలు జరుగుతాయి, మన సమయంలోనే జరగాలనుకుంటే ఎటువంటి కార్యాలు జరుగుతాయి. ఇంకా పాస్టర్ గారు చర్చిలో ఫాదర్, చర్చ్ ఫాదర్ అంటే సండే స్కూల్ టైంలో, సండే టైంలో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు మంచి పిల్లలను బాగా వాక్యం చదివి, బాగా వాక్యము చెప్పి, చక్కగా విని క్రమశిక్షణగా ఉండి ఇద్దరు పిల్లల దగ్గర పిలుచుకున్నారంట ఆ పాస్టర్ గారు.
ఆ పాస్టర్ గారు
ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒక డబ్బాలో చాక్లెట్స్ ఉన్నాయట.
చాక్లెట్స్ ఉన్నాయట,
చిన్ని చిన్ని పిల్లలు, బుల్లి బుల్లి పిల్లలు వచ్చారు. ఇద్దరు పిల్లలు చాలా క్యూట్ ఉన్నారు.
క్యూట్ ఉన్నారు.
వచ్చిన తర్వాత పాస్టర్ గారు అన్నారట, అమ్మ చాక్లెట్స్ తీసుకున్నా అన్న అన్నారట.
వచ్చిన తర్వాత తీసుకున్నాను
దానిలో ఒక పాపటండి కంగారుగా తన చేతిని తీసి ఆ డబ్బాలో పెట్టి తనకు చాక్లెట్స్ కావాల్సిన చాక్లెట్స్ తీసుకుందట.
పాపటండి కంగారుగా చేతిని తీసి డబ్బాలో పెట్టి తీసుకున్నాను.
రెండో పాపను అడిగారట, అమ్మా తీసుకో నువ్వు కూడా అంటే తీసుకోవట్లేదట.
తీసుకో నువ్వు కూడా
అరే భయపడుతున్నావా తల్లి, భయపడకమ్మా తీసుకో అంటున్నారట.
భయపడుతున్నావు,
తీసుకోవట్లేదట. ఏరా తల్లి సిగ్గుపడుతున్నావా, నేను పర్మిషన్ ఇచ్చానుగా, you can do, you can take it, నువ్వు తీసుకోవచ్చు అని చెప్పేసి చాక్లెట్స్ తీసుకోమంటున్నారట.
permission ఇచ్చానుగా, తీసుకోవచ్చు అని చెప్పేసి తీసుకోమంటున్నారు.
నేను తీసుకోను అంటుందంట పాప.
తీసుకోనంటున్నారు.
ఏరా తల్లి ఏమైందంటే, లేదు పాస్టర్ పాస్టర్ నేను తీసుకోనండి, మీ మీ మీరు ఇవ్వండి, మీ చేతితో ఇవ్వండి అన్నదట.
లేదు పాస్టర్ పాస్టర్ తీసుకోనండి, చేతితో ఇవ్వండి అన్నది.
ఏమ్మా ఎందుకు అలా అడుగుతున్నావంటే, ఒకవేళ నేను నా చేతులతో తీసుకుంటే, నా ఈ బుల్లి బుల్లి చేతులు, బుల్లి బుల్లి వ్రేలు, ఈ వేళ్లతో, చిన్న చిన్న వేళ్లతో, బుల్లి బుల్లి చేతితో ఎన్నో చాక్లెట్స్ పట్టుకోలేను.
అడుగుతున్నావంటే ఒకవేళ నేను నా చేతులతో వేళ్ళతో, చిన్న చిన్న వేళ్ళతో పట్టుకోలేను,
Just I can collect few, కొన్ని మాత్రమే కలెక్ట్ చేసుకోగలను, గ్రాబ్ చేయగలను.
గ్రాప్ చేయగలను.
అదే మీ చేయి చూసారా ఎంత పెద్దది ఉందో, నా బుల్లి చేతులతో ఎన్నో చాక్లెట్స్ వస్తాయి, కానీ మీ పెద్ద చేతితో ఎన్నో చాక్లెట్స్ వస్తాయి, నా దోసుళ్ళు నిండిపోతాయి, మీరిస్తేనే నాకు ఎక్కువ వస్తాయని చెప్పేసి పాస్టర్ గారు నిమ్మందంట.
పెద్దదుందో వస్తాయి, ఎన్నో చాక్లెట్స్ వస్తాయి, రోజులు నిండిపోతాయి, ఎక్కువ వస్తాయి.
ఇక్కడ ఒక నీతి మనం నేర్చుకోవాలి.
నీతి మనం నేర్చుకో,
మనం అడిగితే, మన టైంలో మనం తీసుకుంటే మనం కొన్నే లబ్ధి పొందగలుగుతాం దేవుని ద్వారా.
మనం అడిగితే టైంలో మనం తీసుకుంటే పొందగలుగుతాం దేవుని ద్వారా.
అక్కడ ఆ పాప తీసుకోమనగానే తన చేతితో తీసుకుంది, కొన్ని మాత్రమే పొందుకుంది.
తీసుకోమనగానే తన చేతితో తీసుకుంది, కొన్ని మాత్రమే పొందుకుంది.
కానీ రెండవ పాప తెలివిగా ఆలోచించి, నా యొక్క పాస్టర్ గారి చెయ్యి పెద్దది,
తెలివిగా ఆలోచించి నా యొక్క పెద్దది,
ఆయన హస్తములతో ఇస్తే నాకు సమృద్ధిగా కలుగుతుంది, గిన్నెలు నిండి పొంగి పొర్లే విధంగా నేను సమృద్ధిగా ఉంటానని చెప్పేసి పాస్టర్ గారిని నిమ్మందట.
సమృద్ధిగా కలుగుతుంది, గిన్నెలు నిండి పొర్లే విధంగా
అలాగే దేవుని పిల్లారా, మనము తీసుకోవాలని ఆశపడితే, మన టైంలో జరగాలని ఆశపడితే, మనకిష్టం వచ్చినట్లు జరగాలని ఆశపడితే దేవుని ద్వారా వచ్చే మేళ్ళు కొద్ది మాత్రమే ఉంటాయి.
మనము తీసుకోవాలని ఆశ జరగాలని ఆశ, జరగాలని ఆశ ద్వారా వచ్చే మాత్రమే ఉంటాయి.
అలా కాకుండా దేవుని పిల్లలారా, ప్రభువా నా నీ చేతితో ఇవ్వి, నా చేతితో నేను తీసుకొని, నీ చేతితో నాకు ఇవ్వి, నీ రైట్ సమయంలో, నీ సరి అయిన సమయంలోనే ఇవ్వి, నీ సమయం వచ్చినప్పుడే ఇవ్వి అని దేవుని యొక్క మేలు కొరకు దేవుడు ఇచ్చే వరకు మనం ఎదురు చూసినట్లయితే
ప్రభువా నాకు యొక్క చూసినట్లయితే
He will give abundantly.
Abundantly.
If you take in your time, if you receive in your time, if you take by your wish, you will get little, very less.
If you take in your time, in your time, take by your wish, you will get very less.
But if you wait for the God time, if you take blessings through the God, through His hand, He will give you abundantly.
But God time, if you take through the God, through His hand,
You will receive abundantly.
receive abundantly.
You will receive abundant blessings, very huge blessings, very huge things from His hand.
Blessings, blessings from His hand.
కాబట్టి దేవుని పిల్లారా, దేవుడు ఇచ్చే వరకు మనం ఎదురు చూడాలి. దేవుని సమయం కొరకు మనం కనిపెట్టాలి. దేవుని పిల్లారా, ఇక్కడ చేసినటువంటి ఈ పిల్లలు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా?
చేసినటువంటి
ఒక మంచి కార్యం ఏంటంటే, ప్రభువా, ఓ పాస్టర్ గారు, మీరు నాకు ఇవ్వండి, నేను తీసుకుని అన్నది.
మంచి కార్యం ఏంటంటే, ప్రభువా, పాస్టర్ మీరు నాకు
అలాగే మనము దేవుని సమయం కొరకు ఎదురు చూడవలసిన వారుగా ఉన్నాం.
అలాగే దేవుని
దేవుడు మేలు చేసే వరకు ఎదురు చూడవలసిన వారుగా ఉన్నాం.
దేవుడు మేలు చేసేవారు,
వేచి ఉండవలసిన వారుగా ఉన్నాం.
వేచి ఉండవలసిన వారుగా ఉన్నాం.
కొంతమంది కంగారు పడిపోయి ఇంకా జరగలేదేంటి, ఆలస్యం అయిపోయింది, ఇంకా ఇవ్వలేదేంటి దేవుడు, ఆలస్యం అయిపోయింది, ఇంకా మేలు జరగలేదంటే ఆలస్యం అయిపోయింది అని మనం కంగారు పడిపోతుంటాం. సుందరానికి తొందర ఎక్కువ అన్నట్లుగా మనం ఎదురు చూడాలి, వేచి ఉండాలి.
ఎదురు చూడాలి, వేచి ఉండాలి.
అబ్రహాము ఎదురు చూసినట్లుగా, పన్నెండేండ్ల నుండి ఒక రక్తస్రావము కలిగిన స్త్రీ ఎదురు చూసినట్లుగా, ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి స్వస్థత పొందలేక పడి ఉన్న ఒక రోగి ఎదురు చూసినట్లుగా మన జీవితంలో దేవుని కార్యాల కోసం ఎదురు చూద్దామా?
అబ్రహాము ఎదురు చూసినట్లు, ఎదురు చూసినట్లుగా చూసినట్లుగా ఎదురు చూద్దాం.
మనకు కంగారు ఎక్కువ, ఎట్నే జరిగిపోవాలి, ఎట్నే నయమైపోవాలి.
కంగారు ఎక్కువ, జరిగిపోవాలి, ఏమైపోవాలి.
నా దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి ఒక డయాబెటిక్ పేషెంట్ వచ్చారు.
చేయించుకోవడానికి డయాబెటిక్ పేషెంట్ వచ్చారు.
ఏమైందంటే ఇంజక్షన్ చేసినటువంటి సైట్లో యాబ్సెస్ ఫామ్ అయిపోయింది, ఇన్ఫెక్షన్ అయిపోయింది.
ఏమైందంటే చేసినటువంటి ఇన్ఫెక్షన్ అయిపోయింది.
ఆమెకు మొత్తము ఆ వెనక భాగము, ఆ బటక్ దగ్గర ఆ టిష్యూ అంతా డ్యామేజ్ అయిపోయి కుళ్ళిపోయింది.
ఆమెకు డ్యామేజ్ కుళ్ళిపోయింది.
ఆమెకు డైలీ డ్రెస్సింగ్ క్లీన్ చేసి డ్రెస్సింగ్ చేసి మెడికేషన్ ఇచ్చి రికవరీ చేయడానికి దగ్గర దగ్గర నెల రోజులు పెట్టింది.
రోజులు
మొత్తం చాలా major portion of the body చాలా డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయిపోయింది.
ఇప్పుడు ఆవిడే ఒక రోజులో తగ్గిపోవాలి, రెండు రోజుల్లో తగ్గిపోవాలంటే తగ్గిపోద్దా?
తగ్గిపోవాలి,
తగ్గిపోదు.
తగ్గిపోదు.
అలాగే దేవుని పిల్లారా, దేవుడి సన్నిధిలో నువ్వు మొరపెట్టుకున్నావు, దేవుడికి నీ సమస్యలు చెప్పుకున్నావు, దేవునికి నీ అవసరాలు చెప్పుకున్నావు, దేవుడికి నీ బ్యాడ్ సిచ్యువేషన్ చెప్పుకున్నావు, వెరీ గుడ్, ఎక్సలెంట్ చెప్పుకున్న నువ్వు ఎదురు చూస్తున్నావు.
చెప్పుకున్నావు, అవసరాలు చెప్పుకున్నావు, బ్యాడ్ సిచ్యువేషన్ చెప్పుకున్నావు, ఎక్సలెంట్ నువ్వు.
Do you have patience?
Do you have patience?
Do you have patience to wait for the God miracles, God works, God blessings? చెప్పుకున్న నీకు ఎదురు చూసేటువంటి శక్తి ఉన్నదా? విశ్వాసము ఉన్నదా? ఓర్పు ఉన్నదా? సహనం ఉన్నదా? నువ్వు ఎదురు చూస్తున్నావా లేదా? ఎదురు చూడగలవా లేదా? దేవుని బిడ్డ గమనించండి, మనము దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని మేలు కొరకు మనం ఎదురు చూడాలి. అదే అంటాడు ఆయన. ఈరోజు ఈ మూడవ రోజు నువ్వు నేర్చుకునే గుణపాఠం ఏంటంటే, you should wait with patience for God works, for answer for your prayers, blessings for your prayers, result for your requests. You must wait for the God will, God miracles. ఈరోజు ఈ మూడవ రోజు నువ్వు నేర్చుకుంటున్న గుణపాఠం అదే. దేవుని యొక్క మేలు కొరకు ఎదురు చూడాలి, దేవుడు కార్యం చేసే వరకు ఎదురు చూడాలి, ఓర్పుతో ఎదురు చూడాలి, సహనముతో ఎదురు చూడాలి. అలా ఎదురు చూసినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ బిడ్డ, గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఎదురు చూసేవారుగా ఉన్నామా? ఆయన మేలు కొరకు, ఆయన చేసే కార్యాల కోసం మనం ఎదురు చూసేవారిగా ఉన్నామా? ఇక్కడ అదే అంటున్నారు యేసు ప్రభులు వారు మరియతో అంటున్నారు, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు. నేను ఆ పని చేయవలసిన ఒక సమయం అంటూ ఒకటి ఉంది. ఏ సమయంలో చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో అన్నీ నాకు తెలుసు. నువ్వు అనేసుకుంటున్నావు నాకు తెలిసినంతగా ఇంకెవరికి ఏం తెలియదని. నీకేం తెలుసు? బోర్డు ఏం తెలియదు. You don't know anything, your knowledge is nothing. దేవుడికి తెలుసు. నువ్వు ఏ దేనికోసం ప్రార్థనలో పెట్టావో, దేనికోసం ప్రార్థన చేస్తున్నావో, దేనికోసం కన్నీరు కారుస్తున్నావో, దేనికోసం కనిపెట్టుకుని ఉన్నావో, ఆ కార్యం, ఆ మిరాకిల్, ఆ బ్లెస్సింగ్ సరైన సమయంలో దేవుడు చేస్తాడు. He know the right time to do. చేయడానికి సరైన సమయము ఆయనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఆయన మాటలు విందాం. ఈరోజు దేవుడు నేర్పిస్తున్న వేద పాఠం, దైవ పాఠం ఏమిటంటే, ఎదురు చూసే మనసు కలిగి ఉండాలి మనం. ఆయన కార్యం కోసం మనం ఎదురు చూడాలి, ఆయన మేలు కోసం మనం ఎదురు చూడాలి. అలా ఎదురు చూసినట్లయితే దేవుని మేలు మనం పొందుకుంటాం. ఎదురు చూసేటువంటి సహనము, ఎదురు చూసేటువంటి ఓర్పు, ఎదురు చూసేటువంటి ఆ సహనముతో కూడిన హృదయము దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకో.